Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం కోరుకొండ శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయానికి పెందుర్తి వెంకటేష్ సీఎం కోఆర్డినేటర్ మరియు మినిస్టర్ హోదా వారు శ్రీ లక్ష్మీనరసింహస్వామిని దర్శించుకోవడానికి రావడం జరిగింది. వారికి కాపవరం మాజీ సర్పంచ్ తెలగంశెట్టి శ్రీను కాపవరం సెంటర్లో ఘన స్వాగతం పలుకుతూ బాణాసంచాతో గజమాలతో దుశ్శాలువతో సత్కరించి కాపవరం సెంటర్లో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసిన మినిస్టర్ ర్యాంక్ పెందుర్తి వెంకటేష్ గారికి కాపవరం టీడీపీ అభిమానులు, కోరుకొండ మండలంలో ఉన్న అభిమానులు ఘన స్వాగతం పలికారు. మొట్టమొదటిసారిగా మినిస్టర్ ర్యాంకుతో రాజానగరం నియోజకవర్గంలో అడుగుపెడుతున్న సందర్భంగా ఆయనకు తెలుగు తమ్ముళ్లు ఘన స్వాగతం పలికారు. అదేవిధంగా శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో అన్నవరం దేవస్థానం వారు కోరుకొండ ఎంఆర్ఓ వేద పండితులు పూర్ణకుంభంతో మేళతాళాలతో పెందుర్తి వెంకటేష్కి, వారి కుమారుడు పెందుర్తి అభిరామ్కు ఘన స్వాగతం పలికిన వేద పండితులు, ఆలయ అధికారులు అనంతరం స్వామివారి దర్శనం చేసుకుని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు.
దేవస్థానం నుండి బయటకు రావాలి. సో అన్నవరం బయటకు వచ్చి కానీ మనం టీటీడీలో కలపలేము. సో అది స్థానిక ఎమ్మెల్యే గారిని సంప్రదిస్తాను నేను కూడాను, ఎందుకంటే వారి సహకారం కూడా కొన్ని కార్యక్రమాలకి అవసరం. సో వారి సహకారం తీసుకుని సాధ్యమైనంత వరకు అన్నవరం నుండి ఎక్కువ ఫండ్స్ అయినా తీసుకురావటమా, లేకపోతే టీటీడీ వారిని కూడా సంప్రదించి ఎమ్మెల్యే గారు నేను కూడా వెళ్ళి సో అక్కడున్న జేఈఓ గారితో, ఈఓ గారితో, అలాగే చైర్మన్ గారితో మాట్లాడి ఎంత అవకాశం ఉంటే అంత దేవాలయం అభివృద్ధికి నా వంతు కృషి చేస్తాను. గత 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడే అది ప్రారంభోత్సవం నోచుకుంటుందని భావించాను. అయితే ఒక పదవులో ఉన్న వాళ్ళందరికీ కూడా వాళ్ళు వీళ్ళని నేను అన్నాం, కొన్ని భక్తిభావం సమాజంలో భక్తిభావం, స్నేహభావం, సేవాభావము పెంచవలసిన అవసరం ఉంది మన చర్యల ద్వారా. సో దానిలో భాగంగా నేను ఉన్నప్పుడు కొండ చుట్టూ రోడ్డు వేయడం జరిగింది. గ్రామంలో చీకట్లో ఉత్సవాలు జరుగుతున్నప్పుడు స్తంభాలు, కరెంటు పోల్స్ పెంచి వెలుగులో ఉత్సవాలు జరిగే కార్యక్రమం చేపట్టడం జరిగింది.
కరెంటు పోల్స్ కొండ మీద ట్రాన్స్ఫార్మర్
కొండపైకి ట్రాన్స్ఫార్మర్ కొత్త, అప్పుడు టెంపరీ ట్రాన్స్ఫార్మర్ పెట్టి కరెంటు తీసుకున్నారు కొండపైకి, పర్మనెంట్ ట్రాన్స్ఫార్మర్ తోటి కరెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యాత్రా బస్సులు ఇక్కడికి వచ్చి ఉండి వెళ్ళి ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళ యాత్ర రాసేటప్పుడు అన్నవరం రాస్తారు, అలాగే చిన్న తిరుపతి రాస్తారు. ఎందుకు అక్కడ ఫెసిలిటీస్ ఉన్నాయి వాళ్ళకి బస చేయటానికి. ఆ ఉద్దేశంతో డార్మిటరీ కూడా కట్టించడం జరిగింది. సో దాన్ని ఇప్పుడు వరకు ఇంకా ప్రారంభం కాలేదు. ఇప్పుడు ఆర్డర్స్ వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా తొందరలోనే దాని ప్రారంభోత్సవం జరుగుద్ది. సో అదేవిధంగా ఇంకా మంచి కార్యక్రమాలు, ఈ ఏదైతే ఉత్సవ విగ్రహాలు ఈ కార్యక్రమాలు పెట్టడానికి ఈ గుడి వెనకాల ఆ ప్లాట్ఫామ్ మీద ఒక షెడ్ నిర్మించాలని అప్పట్లో నేను కోరుకునేవాడిని. సో ఆ అవకాశం కూడా ఈ 5 సంవత్సరాల కాలంలో తీరుతుందని భావిస్తున్నాను. సో ఎవరో ఒక దాతలైనా వస్తారు, ప్రభుత్వం అయినా కడుతుంది, నేనైనా కట్టిస్తాను. సో అప్పుడు మనకి ఈ గుడికి ఒక బ్రహ్మాండమైన, అంటే చాలా దేవాలయాలు సందర్శించినప్పుడు ఉన్న సమస్యలు గుర్తించి అంతకంటే బాగా మన దేవుడిని మనం అభివృద్ధి చేసుకోవాలని నా తపన. సో దానికి నేను పూర్తిగా సహకారం అందిస్తాను.
సార్, మీరు ఇప్పుడు ప్రోగ్రామ్ సీఎం ప్రోగ్రామ్ కన్వీనర్గా క్యాబినెట్ హోదా ఉన్నారు. దాన్ని మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? అంటే మీరు గతంలో మిమ్మల్ని మీ సీట్ రాలేదని కొంతమంది నిరుత్సాహపడ్డారు పార్టీకి, కానీ ఈవేళ మంచి ఇంకా అంతకన్నా మంచి హోదా వచ్చింది. దాన్ని ఎలా ఫీల్ అవుతున్నారు ఆ బాధ్యత?
సీటు రాలేదు అన్నది కాదండి, నేను విరమించుకున్నాను పోటీ చేయకూడదని. సీటు రాలేదు అన్నది కాదు, పార్టీ గారు నిరుత్సాహంగా ఉందంటే సీటు జనసేనకి వెళ్ళింది కాబట్టి తెలుగుదేశం పార్టీ లేదని కొంచెం నిరుత్సాహపడ్డారు. కానీ ఇప్పుడు జనసేన ఎమ్మెల్యే గారు కూడా పార్టీ గారుని బాగానే చూస్తున్నారు తెలుగుదేశం పార్టీని, అలాగే ఇన్ఛార్జిగా కూడా నియమించడం జరిగింది. సో వీళ్ళందరూ ఆధ్వర్యంలో పార్టీ ఖచ్చితంగా ప్రస్తుతం మొదట్లో కొంచెం ఇబ్బందులకు గురైనా నిరుత్సాహం, ఇబ్బందులు కూడా కాదు. సో ఇప్పుడు పార్టీ కేడరు ఇద్దరు నాయకత్వంలోనూ బాగానే ముందుకు వెళ్తున్నారు, వెళ్తారు కూడా, వెళ్ళవలసిన ఆవశ్యకత కూడా ఉంది.
సార్ ఇక్కడ
సార్, యూత్ అభిరామ్ గారు కావాలని కోరుకుంటున్నారు సార్.
మీరు
ఈ నియోజకవర్గంలో ఆయన సేవలు అందించాలని కోరుకుంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్తారు, వారసత్వ రాజకీయాలు ఏమి ఉండవని. నాయకత్వం బలపడి నాయకుడిగా ప్రజలు గుర్తిస్తే నాయకుడిగా ఎదుగుతాం.
సార్ ఇక్కడ బీవీఆర్ గారు రుడా చైర్మన్గా వెళ్ళడం వల్ల ఇక్కడ నియోజకవర్గంలో ఇన్ఛార్జిని కొత్తగా నియమిస్తారని చెప్పేసి అనుకుంటున్నారు సార్. అది ఎంతవరకు నిజం సార్?
లేదంటే ఇప్పుడు ప్రస్తుతానికి అవసరం లేదు, ఆయన అది ఇది కూడా చేయగల శక్తి ఉంది. తొందరలో అవసరమైతే పార్టీ నిర్ణయించుకుంటుంది అది ఏదైనా చేయాలన్నప్పుడు. రుడాకి ఇచ్చారు కదా అని ఇది మార్చేసి ఇంకోటి ఇచ్చారు కదా అని అంటే ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలకు మంత్రులు ఇచ్చారు. అందుకని ఎమ్మెల్యే స్థానాన్ని రాజీనామా చేయమని అక్కడ నుంచి తప్పిస్తారండి, అక్కడ ఇన్ఛార్జీలు లేరు. రెండు చేయగల కార్యక్రమాన్ని తీసుకెళ్ళగలుగుతాను ఎలాగన్నది ఆలోచిస్తారు పార్టీ.
సార్ ఇప్పుడు
అటువంటిది ఏం లేదని మీకు ఇందాక అదే చెప్పాను. ఇంతకు ముందు అయితే ఒక ఎమ్మెల్యే, ఇప్పుడు 3 పార్టీల నుంచి ముగ్గురు ఉన్నారు. ఒకళ్ళు కాకపోతే ఒకళ్ళైనా సమస్య చేస్తారని చాలా ధైర్యంగా ఉన్నారు మా నాయకులు, మా కార్యకర్తలు.
సార్
మీకు అలాగ అనిపిస్తుంది నిరుత్సాహంగా.
ఇప్పటి వరకు MLA దర్శనం చేసుకున్నారు సార్, మొదటిసారి మంత్రి హోదాలో దర్శనం చేసుకున్నారు.
Sir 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 sir.
ఎప్పుడు హోదా ప్రజలు ఇచ్చినా ప్రభుత్వం ఇచ్చినా దేవుడు ఇచ్చినట్టుగానే భావించి అదే ఇందాక చెప్పాను, హోదా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా క్రమం తప్పకుండా హాజరవుతున్నాను.
వాళ్ళు అన్నారన్నా ఇప్పుడు చేరన్నారు.
అదే మినిస్టర్ గారు వస్తున్నారు, అది వచ్చేస్తుంది.
గాంధీ గారు.
ఒకసారి అన్నా.
గాంధీ గారు.
సార్ సార్ సార్, ఒకసారి.
ఇలా ఉన్నారు బాబు.
Okay sir. Okay. Abram గారు, అబ్రహం గారు, అబ్రహం గారు, సీన్ గారు, సీన్ గారు, సీన్ గారు, అబ్రహం గారు, అబ్రహం గారు.
Sir
sir sir sir, Abram గారు.
చూడండి.
గుళ్ళో.